కానిస్టేబుల్ పోస్టుల భర్తీ ప్రక్రియను తక్షణమే ప్రారంభించి మెయిన్స్ రాత పరీక్షలు నిర్వహించాలని, హోంగార్డు రిజర్వేషన్లు తగ్గించి పాత పద్ధతిలోనే భర్తీ చేయాలని డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి జి రామన్న డిమాండ్ చేశారు. కాకినాడ బాలాజీ చెరువు సెంటర్ నుంచి జిల్లా కలెక్టర్ వరకు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ప్రభుత్వం ఇచ్చిన 6100 పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్లో 95,208 మంది పోలీస్ అభ్యర్థులు ప్రాథమిక పరీక్ష రాసి అర్హత సాధించారని తెలిపారు. వీరికి తర్వాత జరగాల్సిన దేహదారుఢ్య పరీక్షలు, మెయిన్స్ రాత పరీక్షలు ఇప్పటి వరకు నిర్వహించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం ఏదైతే హోంగార్డులకు రిజర్వేషన్లు సివిల్ 8 నుంచి 15%, ఏపీపీఎస్సీ 15 నుంచి 25% పెంచడం వల్ల నిరుద్యోగులకు తీవ్ర ఇబ్బంది కలుగుతుందని తెలిపారు.
మెయిన్స్ అభ్యర్థులు వెయిట్ చేస్తున్నారు, ఇదిగో అదిగో అని ఊరిస్తున్నారు ప్రభుత్వాలు. దయచేసి మా పరిస్థితిని, మా ఆర్థిక పరిస్థితిని మీరు అర్థం చేసుకొని కేసులు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో ఆ కేసులన్నింటినీ మీరు త్వరగా పరిష్కరించి ఈ ఒక్క నోటిఫికేషన్ పూర్తి చేయాలి. ఏదైతే హోంమంత్రి గారు గత అసెంబ్లీ సెషన్లో చెప్పారో 1.5 మంత్లో ఈ నోటిఫికేషన్ క్లియర్ చేస్తాము, ఆ తర్వాత 10,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పారో ఆ మాట కట్టుబడి ఈ కేసులన్నీ త్వరగా క్లియర్ చేసి మా అభ్యర్థులందరికీ న్యాయం చెప్పిస్తున్నాం. అన్న, ఫీజులు కట్టలేక, ఇంటికి వెళ్ళలేక, తెలిసిన వాళ్ళకి సమాధానం చెప్పాలి, నరకయాతన అనుభవిస్తున్నామన్నా. ఇంతకంటే ఘోరమైన పరిస్థితి వారికి రాకూడదని కోరుకుంటా అన్న. 3 సంవత్సరాల నుంచి ఒకే ఒక్క జాబు కోసం వెయిట్ చేస్తున్నా. అర్థం చేసుకోండి అన్న, ప్రతి ఒక్కరు చేసుకోండి అన్న. ఒక్క జాబు కోసం ఎవడైనా 3 సంవత్సరాలు ఈ చరిత్రలో వెయిట్ చేసిన బాధలు ఉన్నాయంటే అది ఒక మెయిన్స్ వాడిని మాత్రమే చెందుతుందని తెలియజేస్తున్నాను. మా అభ్యర్థి పరిష్కరించాలని చెప్పేసి మేము కోరుతున్నామన్నా.
అందరికీ నమస్కారం. నా పేరు జి రామన్న, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు కాకిపట్టణంలో పీసీ ఆస్పిరెంట్స్ ఎర్రని ఎండను లెక్క చేయకుండా మాకు న్యాయం చేయండి, మాకు ఎగ్జామ్ పెట్టండి అని చెప్పి నిలదీస్తూ ఎర్రటి ఎండలో గొంతెత్తి నిలదీస్తూ ర్యాలీ నిర్వహించారు. అలాగే ఇక్కడ కార్యాలయం ముందు ఈరోజు నిరసన చేస్తా ఉన్నాం. మేము ఈ ప్రభుత్వం అడుగుతున్నాం, గడిచిన 10 నెలల్లో 3 ఏళ్ళు అవుతోంది నోటిఫికేషన్ వచ్చి 6,100 ఉద్యోగాలకు. ఇప్పుడు దాకా మెయిన్స్ ఎగ్జామ్ పెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చేమిటి అని చెప్పి అడుగుతున్నాం. 3 ఏళ్ళు అవుతోంది నోటిఫికేషన్, దీనికే దిక్కు లేదు. నిన్న కాక మన హోంమంత్రి గారు మరో 14,000 ఖాళీ పోస్టులు ఉన్నాయి కానిస్టేబుల్ అని చెప్తా ఉన్నారు. ఎవరిని మోసంకి అన్నా లోకేష్ అన్న యువగళం పాదయాత్రలో పీసీ ఆస్పిరెంట్స్ మేమందరం పోయి అడిగితే వెంటనే పరిష్కారం చేస్తాం ప్రభుత్వం వచ్చిన వెంటనే అన్నారు. 10 నెలలు అవుతా ఉంది, అదిగో ఇదిగో అని చెప్పి నిరుద్యోగులు ఉన్నారు. అందుకని మేము స్పష్టమైన డిమాండ్, కోర్టు కేసులన్నీ పరిష్కరించి మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహిస్తారు, ఇప్పుడు నిర్వహిస్తారని మేము అడుగుతున్నాం. తక్షణమే ఉద్యోగుల యొక్క ఆవేదనను, గ్రంథను, ఆందోళన అర్థం చేసుకుని మెయిన్స్ ఎగ్జామ్ పెట్టకపోతే మాత్రం ఇదే స్థాయిలో రాష్ట్రంగా రోడ్డుకు వస్తా, అప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము డివైఎఫ్ఐగా హెచ్చరిక చేస్తూ తక్షణమే సమస్య చేయాలని చెప్పి మేము అడుగుతున్నాం. ఈ నెల చివరిలో కనుక మీ మీద రూట్ మ్యాప్ చెప్పకపోతే ఏప్రిల్ 1 నుంచి డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో రోడ్ల మీదకి వస్తాం, అన్ని జిల్లాలో ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
గోదావరి నుంచి పీసీ కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్నాను. మేము 3 సంవత్సరాలుగా ఇక్కడే వెయిట్ చేస్తున్నాం కానిస్టేబుల్ ఎగ్జామ్ కోసం. అయితే ఎప్పుడైతే 2023లో కంప్లీట్ చేశారు, 25లో మొన్న ఈవెంట్ మరి మెయిన్స్ ఎప్పుడు కవర్ చేస్తారో మాకు తెలియట్లేదు. మేము శాంతియుతంగానే నిరసన తెలియజేస్తున్నామండి. మాకు అన్ని కేసులు త్వరగా క్లియర్ చేసి మాకు త్వరగా మెయిన్స్ ఎగ్జామ్ పెట్టి చూడండి. మేము ప్రభుత్వానికి మీ మీడియా తరఫున విన్నపం చేస్తున్నాము. మేము ఇక్కడ పరిస్థితులు అస్సలు బాగోట్లేదు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ప్రతి తల్లిదండ్రి కూడా రెట్ట డొక్కాడిని బండి మాయి మీరు కంపల్సరీ మాకు ఏదో ఒకటి న్యాయం చేయాలని మీడియా తరఫున మీకు విన్నవిస్తున్నాం.